హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలు. నేను ఇక్కడ స్వీట్ కార్న్తో మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అంటే చాలా బాగా నచ్చుతాయి మీకు. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను దీనికోసం 2 కార్న్స్ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నాను ఒక బౌల్లో. ఇలా ఒలిచి పెట్టుకున్న కార్న్ని పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కార్న్ అన్ని వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోనే 7 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా ఇక్కడ నేను 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. వేసేసుకుని క్యాప్ పెట్టేసి మెత్తగా పేస్ట్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది ఇలా వస్తుందండి. దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అంతా బౌల్లో వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకొని కరివేపాకును వేసుకోవాలి. వేసేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే 1 స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని మరొకసారి ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. నేను ఇక్కడ పిండి లూజుగా ఉంది కాబట్టి 2 స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుని ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు కలిపి పక్కన పెట్టేయండి. డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ అవ్వనివ్వండి. ఇలా చేతిలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని ఒక ముద్దలాగా ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ గారెల షేప్లో ఇలా చేతిలో వేసేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని మిడిల్లో ఇలా హోల్ పెట్టేయండి. హోల్ పెట్టేసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగతా వడలన్నీ ఇలానే వేసుకోవాలి. హోల్స్ పెట్టుకొని వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై అవ్వనివ్వండి. 5 మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం టర్న్ చేసుకుంటూ ఇలా టర్న్ చేసుకుంటూ 5 మినిట్స్ వరకు డీప్ ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగతా ఉన్న పిండిని కూడా ఇలాగే గారెల్లాగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.